హాయ్, హలో, నమస్తే. నేను మీ Anil Bommagani. Welcome to our channel MMTV channel. ఈరోజు ముఖ్యాంశాలు వార్తల్లోకి వెళ్తే, బట్టి మాటలన్నీ ఉట్టి మాటలేనా? డిసెంబర్ 28వ తారీఖు నాడు భూమి లేని నిరుపేదలందరికీ 12,000 ఆర్థిక సాయంలో భాగంగా ఈసారి 28వ తారీఖు నాడు అందరికీ 6,000 రూపాయలు వారి అకౌంట్లో వేస్తున్నామన్న బట్టి మాటలు ఉట్టి మాటలే అయినాయి.
రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి లేని నిరుపేద కుటుంబాలు అందరికీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ దేశ స్వాతంత్రం కోసం ఆవిర్భవించినటువంటి పార్టీ, తెల్లవాళ్ళ బ్రిటిష్ వాళ్ళ చేతిలో నలిగిపోతున్నటువంటి ఈ జాతిని విముక్తి కలిగించడం కోసం ఆనాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఉద్భవించినటువంటి రోజు డిసెంబర్ 28, 1885.
బట్టిని నమ్మితే అంతా ఉట్టిదేనా? ఆ ఉట్టికి కట్టి ఏలాడదీసి ఇది మాత్రమే ఇది సంతోషపడడం అనేది మనం ఒక సినిమాలో కోట శ్రీనివాసరావు గారు కోడికూర తినాలంటే కోడిని తాడు కట్టి ఊలాడేస్తూ వట్టెనం తినమన్నట్టేనా?
పేద ప్రజల కోసం ఈ దేశం కోసం ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఆ డిసెంబర్ 28 నాడు ఆ ల్యాండ్లెస్ పూర్ కూడా మేము ప్రతి కుటుంబానికి 12,000 రూపాయలు 2 ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తామని చెప్పాం సంవత్సరానికి.
మరి బట్టి మాటలు నమ్ముకుంటే భవిష్యత్తు అగమ్య గోచరమేనా? అసలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో రైతుకి రైతు బంధువు ఎగ్గొట్టారు, అలాగే కౌలు రైతుకి ఇస్తామన్న కౌలు రైతులు ఎగ్గొట్టారు. ఏదైతే వారు అసెంబ్లీ సాక్షిగా మొన్నటికి మొన్న 28వ తారీఖు వేస్తామని స్వయం ఆర్థిక శాఖ మంత్రి స్వయంగా చెప్పిన విషయాన్ని కూడా 28వ తారీఖు దాటింది.
మొదటి ఇన్స్టాల్మెంట్ 28వ తారీఖు నాడు వేయబోతాం.
మరి ఎంతమంది అకౌంట్లో భూమి లేని నిరుపేద అకౌంట్లో 6,000 పడ్డాయో దయచేసి భట్టి గారు బయటకు వచ్చి చెప్పాలి. ఇట్లాగా అబద్ధాలను అలవోకగా చెప్పుతూ అబద్ధపు హామీలు ఇవ్వడంలో ప్రపంచ రికార్డును సాధించగలిగే దూసుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ప్రజాక్షేత్రంలో ఎన్నికల సమయంలో ఆ దూసుకెళ్లే విధానానికి అడ్డుకట్ట వేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఏదైతే పారిశుద్ధ కార్మికులు గ్రామ పంచాయతీలలో వారికి జీతాలు రాక 4-5 నెలల నుండి అన్నమో రామచంద్రాన్ని వారు ఆకాశం వైపు చూడాల్సిన దుస్థితి ఏర్పడింది. ఏదైతే జీపీ కార్మికులలో ఇప్పటికీ మనం కనుక వారికి ఇవ్వకపోతే, వారు కనుక పారిశుద్ధ కార్మికులు పారిశుద్ధ నిర్వహణ చేయకపోతే ఊరు కంపు కొడుతుంది. ఈ కంపులో అందరూ ఆరోగ్యాలు దెబ్బతింటాయి. వారు ప్రకృతిని సేద్యం చేస్తూ వైద్యం చేస్తున్న వైద్యులు, వారు ప్రకృతి వైద్యులు, వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత. వారికి ఏమిచ్చినా రుణం తీరదు. కనీసం వారు చేసిన పనికి ఆ జీతమైన ఇవ్వకపోతే, వారు టెన్షన్గా పడే జీతమైన ఇవ్వకపోతే ఈ కంపును ఈ కుళ్ళును మనమే అట్టే ఉంచితే మరి ఎలాగ ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలని. ఏదైతే నిన్నటి రోజు కార్మికులు జీతాలు రాక అనారోగ్యంతో ఏదైతే వ్యక్తి జీపీ కార్మికుడు మరణించిన దుస్థితిని మనం చూసాం. వారికి అందరికీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకు ముందు 2014 కంటే ముందు ఏదైతే ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలలో ఏదైతే అరకొర జీతాలు, 5-10 రూపాయల వేతనాలు, అది కూడా సర్పంచులు లేదా సెక్రటరీలు అధికారులు దయతలిస్తే వారికి జీతాలు వచ్చే సమయం ఉంటుండే. కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు వారికి గౌరవ బ్రతకాలని, గౌరవ వేతనం ఇవ్వాలని ఒక ఆలోచన చేసి ప్రతి జీపీలో ప్రతి కార్మికునికి 9,500 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు నాడు వారి అకౌంట్లో టెన్షన్గా పడే విధంగా రూపకల్పన చేశారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి అప్పుడు వాళ్ళకి చెప్పారు, మీకు 21,000 ఇస్తాం, 19,000 ఇస్తామని చెప్పి ప్రగల్భాలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు జీపీ కార్మికుల యొక్క దీన స్థితికి కారణమై కూర్చున్నది. మరి మొన్నటికి మొన్న జీతాలు రాలేదని ధర్నాకు వెళ్తామన్నప్పుడు మీకు అందరికీ జీతాలు మేము వేస్తామని వారి దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్ల సేకరణ చేసి డైరెక్ట్గా మేము ఆర్థిక శాఖ నుండి మీకు అకౌంట్లో డబ్బులు జమ చేస్తామన్నారు. ఇంతకు ముందు జమ చేయడానికి అవకాశం ఉండడానికి వీలుంటుండే. ప్రతి గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీల అకౌంట్లో డబ్బులు ఉంటే 1వ తారీఖు రోజు లోపు వాళ్ళకి చెక్కులు వేస్తే వాళ్ళ అమౌంట్ యాడ్ అయ్యేది. కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఈ జీపీ కార్మికుల యొక్క జీవితాలు అగమ్య గోచరంగా తయారయ్యాయి. ఇప్పటికైనా వారిని ఖచ్చితంగా వారికి నెల నెల కావాల్సిన మీరు పెంచుతానన్న పెంచిన డబ్బులతో సహాగా 1వ తారీఖు నాడు వారి అకౌంట్లో పడే విధంగా కార్యాచరణ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇది తాగుబోతుల రాష్ట్రం అయిందని, దీన్ని తాగుబోతుల రాష్ట్రంగా చిత్రీకరించారని నానా యాగి చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు డిసెంబర్ 31 రోజు అర్ధరాత్రి దాటి కూడా పర్మిషన్ ఇచ్చిన దుస్థితి. మరి అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి మీరు ఈ తాగుబోతుల రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయడానికి మీరే రూపకల్పన చేశారా? నాడు నానా యాగి చేసి ఇది తాగుబోతుల రాష్ట్రం, తెలంగాణ తాగుబోతుల రాష్ట్రాన్ని చేసిందని పండుకొని రాసిండా లేచి రాసిండా అని వెటకారాలు మాట్లాడిన నువ్వు ఇవాళ అర్ధరాత్రి దాటి పర్మిషన్ ఇస్తే మరి దీనికి ఏది, దేనికి సంకేతం? మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీలు విమర్శించడం చూస్తున్నాం. ఏదైతే కేసీఆర్ లక్షల కోట్లు అప్పు చేశాడని పదే పదే ఉచ్చరించిన మీరు లక్షల కోట్ల కేసీఆర్ అప్పులలో ఒక కాళేశ్వరంతో పాటుగా ఎన్నో సీతారామ ప్రాజెక్టు లాంటి ఎన్నో ప్రాజెక్టుల రూపకల్పన జరిగింది, రోడ్ల నిర్మాణం జరిగింది, ఫ్లైఓవర్ల నిర్మాణం జరిగింది. అలాగే సెక్రటేరియట్ 125 ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం, అలాగే ఏదైతే ఆ విగ్రహ ఏర్పాటుతో పాటు ఇంకా చాలా అభివృద్ధి పనులు జరిగాయి. మరి మహిళలకు ఇచ్చాము, పిల్లలకి ఇచ్చాం, వృద్ధులకు ఇచ్చిన కేసీఆర్ పాలనలో ఇన్ని లక్షల కోట్ల అప్పు అయితే మరి మీరు ఒకే సంవత్సరంలో 1,37,00,000 కోట్ల రూపాయలను ఇప్పటికే అప్పు చేశారంటే మరి రాబోయే కాలంలో మీరు అప్పు ఏ విధంగా గణనీయంగా పెరిగిపోతుందా అని ఒక సంవత్సరంలోనే ఏం ఒక స్టోన్ కూడా కట్టకుండా, ఒక ప్రాజెక్టు నిర్మాణం కూడా చేయకుండా 1,37,000 కోట్ల రూపాయలను అప్పు చేశారంటే 5 సంవత్సరాలలో మీ అప్పు దాదాపుగా 6 లక్షల కోట్లు దాటుతుందని ప్రతిపక్షాలు తన్నీరు హరీష్ రావు గారు అసెంబ్లీ సాక్షిగా మిమ్మల్ని నిలదీసిన సందర్భాన్ని గుర్తు చేస్తూ, గతంలో ఏదైతే తెలుగు బిడ్డ ఉద్దండు బహుభాష కోవిదుడైన పివి నరసింహారావు గారు వారు ఏదైతే ఆత్మగౌరవంతో మీరు చెప్పిన దానికి ఒప్పుకోకుండా ఆత్మగౌరవంతో భారతదేశ ఆర్థిక స్వామ్యాన్ని రూపుదిద్దడానికి కోసం ఆర్థిక సంస్కరణలు చేసిన గొప్ప దార్శికుడిగా, ప్రధానమంత్రిగా, బహుభాష కోవిదుడుగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారిని ఒక మరణించిన తర్వాత ఆయనను హుటాహుటిన ఆయన స్వగ్రామానికి పంపిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అక్కడ పివి నరసింహారావు గారికి స్మారక ఘాటును ఏర్పడే విధంగా కార్యాచరణ రూపొందించాలి. ఈ తెలుగులకు జరిగిన ఆత్మగౌరవానికి ఏదైతే తగ్గించాలని చూసిన గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఒకసారి తెలియజేస్తూ, ఇక మనం ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మన ప్రజాస్వామ్య దేశంలో ఎనలేని గొప్ప వ్యక్తిగా కీర్తిస్తాం. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్, ఆ మహనీయుడు ఏదైతే ఆ పంచములుగా చిత్రీకరించిన ఆ పంచములకు రక్షణ కల్పించాలని, అంటరానితనం అస్పృశ్యత పోవాలని, సమాజ స్థాపన జరగాలని, సమానత్వం నెలకొల్పాలని చేసిన దానికి మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఒక ఎంపీకి స్వయాన ఒక కలెక్టర్ గారు, ఒక మంత్రి, ఏదో ఒక మంత్రి ఎనుకుండి ఇలా చేస్తున్నాడని స్వయాన మంత్రి పేరుతో పాటుగా ఒక ఎంపీ పేరు కూడా బయటికి, ఒక ఎంపీ బయటకు వచ్చి చెప్పినా కూడా మరి ఇక్కడ ఉన్న దళిత వర్గాలు, దళిత ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో మరి ఎందుకు ఖండించడం లేదు? భారత రాజ్యాంగానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అక్కడ ఒక మాట అమిత్ షా గారు అంటే దానిపైన రచ్చ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మరి దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఈ చర్యలు ఏ రూపం దాల్స్తాయి అనే దానికి మనం కొద్ది రోజులు వేచి చూడాల్సి ఉంది. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. Thank you. నేను మీ అనిల్ బొమ్మగాని. మరొకసారి నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.